మోహన్, ఏంటి ఇంత తొందరగా వచ్చావు? రోజు 8ంటికి కదా ఆఫీస్ నుండి వచ్చేది.
కొద్దిగా పనుండి తొందరగా వచ్చాను. అయినా నువ్వెక్కడికి వెళ్ళి వస్తున్నావు?
నేను చెప్పాను కదా ఈరోజు అంజలి వస్తుందని, దాంతోపాటు బయటికెళ్ళానండి.
ఏయ్, ఎక్కడికెళ్ళావని కాదు, నన్ను అడగకుండా ఎందుకెళ్ళావని అడుగుతున్నా.
అది రమ్మని బతిమిలాడిందండి, అందుకే వెళ్ళాను.
ఎన్ని వందల సార్లు చెప్పానే నన్ను అడగకుండా బయటికి వెళ్ళొద్దని. ఎందుకెళ్ళావే? హై,
లోపలికెళ్ళి మాట్లాడుకుందామండి, అందరూ బయట నుండి చూస్తున్నారు.
చూస్తే చూడండి, నాకేం ఫరక్ పడదు. పద లోపలికి, పదవే పా. ఏంటే ఇది?
టీ అండి.
ఆహా, నేను కాఫీ అనుకున్నాలే. ఏమేశావు ఇందులో?
యాలకులు వేశానండి.
నీకు తెలుసుగా నేను అల్లం టీ తప్పితే తాగనని.
మీరు నైటు కడుపు నొప్పిని బాధపడ్డారు కదండి, అందుకే అల్లం వేయలేదు. అది మీ మంచి కోసమేనండి.
అంటే ఈ రోజు నుంచి నువ్వేది పెడితే అది తినాలన్నమాట.
మోహన్, నా ఉద్దేశం అది కాదు మోహన్.
పెళ్ళానివి పెళ్ళాంలాగా ఉండు, అమ్మలాగా ఆర్డర్లే మాకు. కళ్ళు తుడుచుకో. ఈ కప్పు తీసుకుని మా ఫ్రెండ్ వస్తాడు, ఆడి ముందు ఉత్తమ ఇల్లాల్లా నటించు. హాయ్, రారా శేఖర్, లోపలికి రా.
ఏంట్రా మోహన్, ఇంటికి రమ్మని పిలిచావు?
ఎప్పుడూ ఆఫీసు ఆఫీసు, అదే లోకమైతే ఎలారా? కొద్ది ఫ్యామిలీకి కూడా టైం ఇవ్వాలి కదరా.
అవును.
శాంతి ఈరోజు బయటికి తీసుకెళ్ళమందరా.
ఓహో,
అలాగే మేము సినిమాకి రెస్టారెంట్కి తిరిగి వస్తాం. ఆమెకు కూడా కొద్ది రిలీఫ్గా ఉన్నట్టు ఉంటుంది కదా.
ఓకే ఓకే. నిజంగా నువ్వు గ్రేట్రా. శాంతిని ఎంత బాగా చూసుకుంటావు. మన ఆఫీసులోకెల్లా the best couple ఎవరంటే మీరే.
ఏదైనా మనల్ని నమ్ముకుని వచ్చిన తర్వాత తప్పదు కదరా.
ఓకే. నాకెందుకోరా ఈ మధ్య విపరీతంగా కోపం వచ్చేస్తుంది. మా ఆవిడ మీద ఊరికూరికనే అరిచేస్తున్నా.
పెళ్ళై ఇన్ని సంవత్సరాలుగా నేను గట్టిగా అరిసిందే లేదు. ఇంకా గొడవ అంటావా? నాకు అసలు తెలవనే తెలవదు.
ఓహో, నిజంగా మీరు చాలా గ్రేట్రా. ఏది అమ్మాయి ఏది?
శాంతి, శేఖర్ గారు వచ్చారు చూడు.
వస్తున్నానండి. నమస్తే శేఖర్ గారు, బావున్నారా?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
లక్ష్మి పిల్లలు బావున్నారా?
లక్ష్మి బాగుంది. పిల్లల్ని ఇప్పుడే స్కూల్ దగ్గర వదిలేసి వస్తున్నానమ్మా. ఏంట్రా మీ విషయమేంటి? ఏమన్నా విశేషముందా?
ఆయన ఇప్పుడే పిల్లలు వద్దంటున్నారండి.
వాడు అలాగే అంటాడమ్మా. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. ముందు మీరిద్దరూ ఆ పనిలో ఉండండి.
టీ తీసుకొస్తాను, తాగేసెళ్ళండి.
ఆహా, ఇప్పుడు కాదులేమ్మా, ఆఫీస్కి ఇప్పటికే లేట్ అయింది. వీడు రమ్మంటే వచ్చాను. ఏదిరా ఆ లీవ్ లెటర్ ఏది ఇచ్చేసేయ్, నేను తొందరగా వెళ్ళాలి, ఆఫీస్కి టైం అవుతుంది. ఓకే సరేరా, ఉంటాను, వస్తానమ్మా.
సరే అండి.
రామ్మా రా, ఇక్కడికొచ్చి కూర్చో. రా బంగారు తల్లి రా. ఆడి పిల్లలు లేరా అంటే ఆయన ఇప్పుడే వద్దంటున్నారండి అని చెప్తావా?
మీ గౌరవం కోసం అలా చెప్పానండి.
నా గౌరవం కోసం చెప్పావా, లేకపోతే మా ఆయనకి సంసారం అంటే ఇంట్రెస్ట్ లేదు నువ్వు రా అని ఆడికి ఇంటిచ్చావా? సొంత మర్యాదలు, సొంత పెత్తనాలు, సొంత గౌరవాలు, సొంత మర్యాదలు వద్దు. చెప్పిన పని చెప్పినట్టు చెయ్యి. లోపలికి వెళ్ళి చూసుకో.
ఏంటి వెనక నుంచి ఎవడొచ్చి పట్టుకున్నా ఇలాగే రియాక్ట్ అవుతావా?
మీరే కదండి.
ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నాను.
ఆపేసి లోపలికెళ్ళి బెడ్రూమ్ రెడీ చెయ్యి, సరేనా?
ఆపేయాలా?
నేను సెలవు పెట్టిందే నీకోసం. ఈరోజు మొత్తం 4 షోలు వేసేసుకోవాలి. నేను లోపలికెళ్ళి 2 పెగ్గులేసి వచ్చేస్తాను, సరేనా?
3 రోజులు ఆగుదామండి.
ఏంటే 3 రోజులు వద్దా? అంటే ఈ 3 రోజులు ఎవరికన్నా ఇచ్చావా?
అది కాదండి, డేటు
డేటా?
పీరియడ్ వచ్చిందండి.
పీరియడ్సా? పీరియడ్స్ అయితే అన్నం తినవా, గాలి పీల్చుకోవా, నీళ్లు తాగవా? ఎదవా డ్రామాలు ఆడకుండా లోపలికి వెళ్ళి బెడ్రూమ్ రెడీ చేయి. ముందెళ్ళి బెడ్రూమ్ రెడీ చేయవే.
మీ ఆరోగ్యానికి మంచిది కాదండి.
అవునా? అందుకే కదే 2 పెగ్గులేస్తానన్నది. 2 పెగ్గులేస్తే మన బాడీ ఫుల్ స్ట్రాంగ్ అయిపోతుంది. అందుకని 2 పెగ్గులేసి వచ్చేస్తా. నువ్వు కొత్త చీర కట్టుకుని రెడీగా ఉండు, పెర్ఫ్యూమ్ కొట్టుకో, నాకు ఈ చెమటంటే నచ్చదు, సరేనా బంగారం? పో, వెళ్ళు వెళ్ళమ్మా వెళ్ళు.
సరే మంచిదమ్మా, నేను మళ్ళీ కాల్ చేస్తానమ్మా.
ఎవరితో నే ఫోన్లో మాట్లాడుతున్నావు?
మా అమ్మతో మాట్లాడుతున్నానండి. మోహన్, రేపు అమ్మా నాన్న వస్తున్నారు ఇక్కడికి.
ఎవరమ్మా నాన్న?
మా అమ్మా నాన్న మోహన్.
ఫోన్ చేసి రావద్దని చెప్పు.
మోహన్, ముంబైలో వాళ్ళకు మ్యారేజ్ ఉందంట. హైదరాబాద్ వచ్చి ఇక్కనుండే వెళ్తారంట. పెళ్ళైనప్పనుండి మనింటికి ఒక్కసారి కూడా రాలేదు కదా.
అంటే నువ్వు రమ్మని చెప్పావన్నమాట.
లేదు మోహన్, నేనేం చెప్పలేదు. వాళ్ళకి మనల్ని చూడాలనిపిస్తుందంట, వస్తానన్నారు.
ఇది నా ఇల్లు, ఎవరు రావాలో ఎవరు రావకూడదో నేను డిసైడ్ చేస్తా, అర్థమైందా?
ఇది నా ఇల్లు కూడా కదా మోహన్, నేను నీ భార్యను కాదా? ప్లీజ్ మోహన్, ప్లీజ్.
ఏయ్ చల్ హట్. ఆశా, ఎందుకు ఏడుస్తున్నావు? రా లోపలికి రా, పద, రా లోపలికి రా. ఏమైంది? రా వచ్చి కూర్చో.
ఏమైందమ్మా?
ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు?
నిఖిల్ ఈ మధ్య ప్రతి చిన్నదానికి నాతో గొడవ పడుతున్నాడు. ఏం చేసినా తప్పంటున్నాడు. రాత్రి పెద్ద గొడవ జరిగింది. నా మీద చేయి చేసుకున్నాడు.
ఎంత ధైర్యం వాడికి, నా చెల్లినే కొడతాడా? పద, ఆడెక్కడున్నాడో వెళ్దాం పద.
అన్నయ్య ఇప్పుడు ఆఫీస్లో ఉంటాడు.
అది ఆఫీస్కెళ్ళి ఆఫీస్లో అందరి ముందు అడిగితే ఆడెలాంటోడో తెలిసిద్ది.
సరే పదన్నయ్య, ముందు నీ ఆఫీస్కి వెళ్దాం, తర్వాత నిఖిల్ ఆఫీస్కి వెళ్దాం.
ఆశా, నా ఆఫీస్కా? నా ఆఫీస్కి ఎందుకు?
నీ ఆఫీస్ వాళ్ళకి కూడా తెలియాలి కదా నువ్వెలాంటి వాడువో.
ఆశా, ఏం మాట్లాడుతున్నావు?
అవునన్నయ్య, నిజం మాట్లాడుతున్నాను. నువ్వు కూడా వదినతో అలాగే చేస్తున్నావు కదా. ఆమెను చాలా చిన్న చూపు చూస్తున్నావు. అదే చెల్లి విషయంలో అయితే కోపం వస్తుంది.
చూడు, మా ఇద్దరి విషయం వదిలే.
మా ఇద్దరి విషయంలో నువ్వెందుకు వస్తున్నావన్నయ్య? నిఖిల్ నన్ను తిడితే తిట్టని, కొడితే కొట్టని.
ఆశా, నన్ను క్షమించమ్మా, I'm sorry.
అన్నా, సారీ నాకు కాదు, వదినికి చెప్పు. సారీయే కాదు, thank you కూడా చెప్పు, నిన్ను వదిలి వెళ్ళనందుకు. ఈరోజు మార్నింగ్ ఫోన్ చేస్తే ఫోన్లో ఏడ్చింది. అప్పుడు తెలిసింది నీ గురించి.
ఈరోజు తెలిసిందమ్మా నేనెంత పెద్ద తప్పు చేస్తున్నానో. ఆమెకు అసలు గౌరవం ఇచ్చేవాడిని కాదు, కానీ నన్ను వదిలిపెట్టకుండా నాతోనే ఉంది. మీ వదిన చాలా గొప్పదమ్మా, ఇంకెప్పుడు అలా చేయను. కానీ నిఖిల్తో అయితే మాట్లాడాలి కదా.
నిఖిల్ నన్నెందుకు కొడతాడన్నయ్యా? ఇది మా ఇద్దరి ప్లాన్, నిన్ను మార్చడానికి. ఏ విషయమైనా వాళ్ళ దాకా వస్తే గానీ తెలియదు. అప్పుడు వాళ్ళకు అర్థమవుతుంది.
శాంతి, నన్ను క్షమించు శాంతి. కానీ క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. ప్లీజ్ నన్ను క్షమించు. I love you రా, I love you రా, లవ్ you.